ధనవంతులు తమ జీవితంలో ఇలాంటి 3 పనులను మాత్రం అస్సలు చేయరు. అవి: సంపద అన్నది కేవలం డబ్బు మాత్రమే కాదు, అది మన మైండ్ సెట్కు కూడా సంబంధించినది. ప్రపంచంలోని ధనవంతులు కేవలం కష్టపడడం ద్వారానే ధనవంతులు కాలేదు. వారు ఇతరుల కన్నా చాలా డిఫరెంట్గా ఆలోచించడం ద్వారానే ఎక్కువ ధనవంతులుగా మారతారు. అంటే మన మైండ్ సెట్ ద్వారానే ధనవంతులుగా మారతారు. చాలామంది వ్యక్తులు వారి సమయమును మరియు శక్తిని అనవసరమైన వాటి మీద ఎక్కువగా గడుపుతారు. దీనివల్ల వారికి ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదు. కానీ ధనవంతులు మాత్రం ఇలా వారి సమయమును, శక్తిని అనవసరమైన విషయాలకు వాడరు. వారు చాలా ఫోకస్డ్గా సక్సెస్ ఎలా కావాలి, ఎలాంటి తెలివైన నిర్ణయాలు తీసుకోవాలని వారి సమయమును, శక్తిని ఇందులో ఇన్వెస్ట్ చేస్తారు. వారి ప్రతి డెసిషన్ వారికి విజయానికి దగ్గరగా తీసుకువెళ్తుందా లేదా దాని నుండి దూరంగా నెట్టేస్తుందా అని వాళ్ళకి తెలుసు. అందుకే వారు ఎటువంటి చెడు అలవాట్లను వారి మనసును నియంత్రించడానికి ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటారు. ధనవంతులు ఎప్పుడూ చేయని 3 పనులు ఇక్కడ ఉన్నాయి మరియు మీరు వాటిని ఎందుకు దూరంగా ఉండాలని తెలుసుకోండి. నంబర్ 1, ధనవంతులు ఇతరుల గురించి ఎప్పుడూ గాసిప్స్ చేయరు. ధనవంతులు ఇతరుల గురించి మాట్లాడుకుంటూ, ఇతరులు వారిని ఏమన్నారు అని ఆలోచించుకుంటూ వారి సమయమును గాసిప్స్ పైన గంటలు గంటలు డిస్కషన్స్ పెట్టుకొని వేస్ట్ చేయరు. వారు టైంను డబ్బుతో సమానంగా చూస్తారు. ఎందుకంటే వారికి తెలుసు, డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కానీ సమయం పోతే తిరిగి ఒక్క సెకండ్ కూడా సంపాదించలేము అని. గాసిప్స్ వల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు. ఇంకా అది మీ శక్తిని, మీ దృష్టిని పక్కదారి పట్టేలా చేస్తుంది. ధనవంతులు ఇతరుల గురించి గాసిప్స్ చేయడం కన్నా వారు ఐడియాస్, ఆపర్చునిటీస్ మరియు స్ట్రాటజీస్ గురించి ఎక్కువగా మాట్లాడతారు. వారికి తెలుసు, మనం ఎక్కువగా ఏమి మాట్లాడతామో అదే మన ఫ్యూచర్ని నిర్ణయిస్తుంది అని. అందుకనే ధనవంతులు వారి జీవితంలో గాసిప్స్ అనే పదానికి చోటు ఇవ్వరు. నంబర్ 2, ధనవంతులు ఎప్పుడూ ఒకే సింగిల్ ఇన్కమ్ మీద ఆధారపడరు.
వారెన్ బఫెట్ చెప్పినట్టుగా don't keep all your eggs in one బాస్కెట్లా ధనవంతులు వారు పెట్టుబడులను, శ్రమను కేవలం ఒక్క దానిలో పెట్టరు. వారు ఇన్కమ్ కోసం చాలా డిఫరెంట్గా ఆలోచిస్తారు. ఎందుకంటే మనం సింగిల్ ఇన్కమ్ మీద ఆధారపడ్డాము అంటే మనం 60% పేదరికానికి దగ్గరగా ఉన్నాము అని అర్థం. అది ధనవంతులకు బాగా తెలుసు. అందుకే వారు డిఫరెంట్గా వారిలో వారి డబ్బును పెట్టుబడిగా పెడతారు లేదా మల్టిపుల్ ఇన్కమ్ వచ్చే మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకదానిలో నష్టం వచ్చినా ఇంకో దాంట్లో దాన్ని కవర్ చేసుకోవచ్చు. ఇది మనకు భయం లేని జీవితం మరియు స్వేచ్ఛ మరియు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ను ఇస్తుంది. అందుకనే ఎప్పుడూ ఒకే డబ్బు సంపాదించే మార్గం పైన ఆధారపడకుండా మల్టిపుల్ ఇన్కమ్ వచ్చే మార్గాల కోసం అన్వేషించండి. ఫైనాన్షియల్గా ఫ్రీగా ఉండండి. నంబర్ 3, ధనవంతులు ఆలోచించకుండా వారి డబ్బును అనవసరంగా ఖర్చు చేయరు. ధనవంతుల దగ్గర చాలా ఖరీదైన వస్తువులు ఉంటాయి. అది మనం వారు షో ఆఫ్ చేయడానికి అవసరం లేకపోయినా కూడా కొంటారు అని అనుకుంటాం. కానీ వారు అవసరం లేకుండా ఏ వస్తువులను కొనరు. ఒకవేళ ఖరీదైన వస్తువులను కొన్నారు అంటే వారితో వారికి అవసరం ఉందనే తప్ప వారు అందులో షో ఆఫ్ చేయాలని ఎప్పుడూ అనుకోరు. వారు ప్రతి ఖర్చు చేసిన రూపాయిని కూడా లెక్క వేస్తారు. అలా అని వాళ్ళు పిసినారులు కాదు. వారికి డబ్బు విలువ బాగా తెలుసు. లయబిలిటీస్ ఏంటి, అసెట్స్ ఏంటి అని వారికి తెలుసు. వారికి ఏది కొనాలి, ఏది అమ్మాలి, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలని బాగా తెలుసు. అదే వారికి ఫైనాన్షియల్గా పవర్ఫుల్గా అయ్యేలా చేస్తుంది.